నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. వీడియో వీక్షిస్తున్న నా ప్రియ సహోదరుడు సహోదరులకి కూడా నేను ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక చిన్న ప్రశ్నను నేను మిమ్మల్ని అందరినీ కూడా అడగాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఎంతమంది అండి మనము, ఎంతమంది మీరు ఇలా ఫీల్ అవుతున్నారు, నేను రిజెక్ట్ అయిపోతున్నాను, మనుషుల చేత నేను నిరాకరించబడుతున్నాను, నా జాబ్లో నేను రిజెక్ట్ అయిపోతున్నాను, నా అన్నవారే నేను నన్ను అర్థం చేసుకోవట్లేదు, నన్ను నిరాశపరుస్తున్నారు, నేను నేను ఊరికే ఇదిగో మనుషులందరినీ అలా వెళ్తుంటే నన్ను మనుషులు నిందిస్తున్నారనో, లేదంటే వాళ్ళు నన్ను ప్రేమించట్లేదనో, లేదంటే నేను నిరాకరించబడుతున్నానో ఎంతమంది ఫీల్ అవుతున్నాం? ఎంతమంది నాలాంటి జీవితం నేను జీవించడం కన్నా నేను మరణించుట మంచిదని మనం ఎంతమంది అలా ఆలోచిస్తున్నాం? ఆ తలంపులు ఎంతమందికి పుడుతున్నాయో నాకు తెలియదు, కానీ ప్రభు ఈరోజు మీ అందరితో కూడా ఒక మాట మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఏంటి అని అంటే, వాళ్ళు ఎవరండి నిన్ను నిరాశపరచడానికి? వాళ్ళు ఎవరో ఒక మాట అన్నారని మనం ఎందుకంటే నిరాశపడాలి? అవును, నువ్వు ఒకవేళ పాపం చేసి ఉండొచ్చు, నువ్వు నువ్వు ఏదైనా తప్పు చేసి ఉండొచ్చు, కానీ వాళ్ళు ఎవరో అన్నారని నీ జీవితాన్ని మధ్యలో ఆప్ ఆపుకోవడానికి నువ్వు ఎందుకంటే ఆలోచిస్తున్నావు? మనుషుల మాటని మనం మన హృదయంలోకి తీసుకుంటున్నాం, కానీ ప్రభు ఏం మాట్లాడుతున్నాడని ఈ వాక్కు వైపు నువ్వు ఒక్కసారి నువ్వు తిరిగి చూస్తే నీ బ్రతుకు మారుతుంది. దేవుడు ఏమంటాడో తెలుసా? యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదహైదవ వచనంలో ప్రభు ఒక మాట మాట్లాడుతున్నాడు. స్త్రీ తన గర్భమున పుట్టిన వారిని కనికరింపకుండా ఉండునా? తన చంటి పిల్లను మరచునా? వారైనా మరుతురేమో చూడుము, నేను నిన్ను నా అరచేతులలో చెక్కుకొని ఉన్నానని నా ప్రభు సెలవిస్తున్నాడు. ఆ మనుషులు నిన్ను మనల్ని ఎవరైతే అంటున్నారో, ఇదిగో నువ్వు చేయలేవనో, నువ్వు కాదనో, నేను నిన్ను ప్రేమించట్లేదనో, నువ్వు నువ్వు సూట్ అవ్వవనో, నీకు రాదనో, నిన్ను హింసిస్తున్నారో, నిన్ను నింద వేస్తున్నారో, నిన్ను పాపి అని నిన్ను అంటున్నారేమో, వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు నిన్ను మర్చిపోతారేమో, వాళ్ళు నిన్ను ఒకరోజు వదిలేస్తారేమో, వాళ్ళు నిన్ను అన్ని మాటలు అంటున్నారేమో. కానీ నా ప్రభు ఏమంటున్నాడో తెలుసా? చూడుము, నా అరచేతులలో నేను నిన్ను చెక్కుకొని ఉన్నానని. కన్నవారైనా నిన్ను మరుస్తారేమో, కన్నవారైనా సరే నిన్ను కాలుతో తంతారేమో, కానీ విలువ పెట్టి కొన్న నా దేవుడు మాత్రం నిన్ను తన అరచేతుల్లో చెక్కుకొన్నాడు. ఎందుకో తెలుసా? తన ప్రశస్తమైన రక్తమును నీ కొరకై నా కొరకై దారిపోసి నిన్ను కొన్న నా దేవుడు నిన్నేమంటాడో తెలుసా? నువ్వు ప్రశస్తమైన దానువు, నువ్వు ప్రశస్తమైన వాడు అని అంటాడు.
అందుకే మనుషుల మాటలను చెవిన పట్టక ప్రభు ఏ వాక్కు ఏం మాట్లాడుతుందో అనేది నువ్వు ఆలోచించగలిగితే, ప్రభు ఏమంటున్నాడు తెలుసా? అమ్మా, తల్లి అయిన నిన్ను మరుచునేమో, నేను నిన్ను మరువనమ్మా, చూడుము నా అరచేతుల్లో నేను నిన్ను చెక్కుకొని ఉన్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. త్రోసివేసే లోకం వైపు పరిగెత్తుట ఆపి నా దగ్గరికి రా అని పిలిచే ఈ క్రీస్తు వైపు నువ్వు తిరిగి చూడగలిగితే ప్రశస్తమైన జీవితము, ప్రశస్తమైన జీవితముగా ప్రభు నిన్ను మారుస్తాడు. Maybe you are rejected in this world, but just remember you are the appointed one for his work. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.